Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. చూడండి ఫ్రెండ్స్, మీ అందరి కోసం తీసుకొచ్చేసాము చాలా చాలా ట్రెండీ డిజైన్స్. బాగా ఇన్స్టాలోను ఫేస్బుక్లోను బాగా ట్రెండ్ అయిన డిజైన్స్ తీసుకొచ్చేసాను. ఫ్లోరల్ డిజైన్ అండి. ఫ్లోరల్ డిజైన్కి నెక్ దగ్గర చూడండి, చిన్న వీ కట్టించి మొత్తం కూడా ఒరిజినల్ మిర్రర్తోనూ చిన్న చిన్న పూసలతో చాలా బాగా హైలైట్ చేశాడు. మళ్ళీ బీడ్స్ వర్క్ కూడా కంటిన్యూ చేసి చాలా బాగా హైలైట్ చేశాడండి. 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. చూడండి, సీక్వెన్స్ వర్క్ అయితే మనకి షోల్డర్ కానుంచి సీక్వెన్స్ వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. ఇదిగోండి, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ చాలా బాగుంది. ఎక్కడ గ్యాప్ అనేది లేదు. మీకు విత్ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇదిగోండి, సైడ్ కట్ వస్తుంది. లైనింగ్ కూడా చూడండి ఎంత హెవీ ఫ్యాబ్రిక్ వేసాడో. అసలు ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారండి ఈ ఫ్యాబ్రిక్ అయితే. ఫ్లోరల్ డిజైన్ అయితే మనకి పైన టాప్ ఇచ్చిన కింద అయితే చాలా బాగా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అయితే ఇచ్చాడండి. చాలా క్లాసీగా ఉంది. మీకు చూడండి ఫ్రెండ్స్, ప్లెయిన్కి వీవింగ్తో ప్లస్ సీక్వెన్స్ వర్క్ అయితే హైలైట్ చేశాడు. చాలా చాలా క్లాసీ ప్యాటర్న్ అండి. చాలా బాగుంది, సూపర్గా అనిపిస్తుంది. పార్టీస్కి అయితే ఇంకా క్లాస్ లుక్ బాగా కనపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ని చాలా దగ్గరగా చూస్తున్నాను. చూడండి, మీకు పూసలతోనూ beads work, original mirror కూడా ఊడిపోకుండా థ్రెడ్తో చాలా బాగా గట్టిగా అయితే స్టిచ్ చేశారు. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు. చిన్న we cut ఇచ్చాడు. సూపర్గా ఉంది కదా. పార్టీస్కి అయితే మీరే హైలైట్గా కనపడతారండి. చాలా చాలా క్లాసీ ప్యాటర్న్, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేటప్పటికి ఎంత రీజనబుల్ ప్రైస్ అంటే మీరే ఆశ్చర్యపోవాల్సిందే. M to XXLలో ఉంటుంది. ఓన్లీ 849 రూపీస్ మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు అదర్ ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ మార్జిన్లో మనం ఇస్తున్నాము. సూపర్గా ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. యోక్ పార్ట్ని చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లాసీగా డిజైన్ చేశారంటే చిన్న వీనెక్ ఇచ్చి పూసలు, వైట్ పూసలు ఉంటాయి కదా, అవి బీడ్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో వీనెక్నంతా హైలైట్ చేశాడు. చాలా బాగా క్లాసీగా ఉంది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ ఎడ్జీలో చిన్న లేస్తో అయితే భలే హైలైట్ చేశాడు. అక్కడక్కడ బీడ్స్ని అయితే కొంచెం హైలైట్ చేస్తున్నాడు. చాలా బాగుంది. మీకు ఫ్యాబ్రిక్ చెప్తానండి. ఇది వచ్చేసి చిమ్మర్ ఫ్యాబ్రిక్, మొత్తం కూడా షైనింగ్ షైనింగ్గా ఉంటుంది. మార్నింగ్ అవర్స్లో మీరు వేసుకున్న లైట్ వెలుతురికి బాగుంటుంది. ఈవినింగ్ ఫంక్షన్స్ కానీ ఈవినింగ్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకున్నా చాలా బాగా హైలైట్ అవుతుంది. చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్ ఏంటంటే పార్టీస్కి, ఏదైనా గుడికి అట్లా వెళ్ళినప్పుడు వేసుకుంటే సూపర్గా ఉంటుంది.
సైడ్ కట్ అయితే వస్తుందండి, విత్ లైనింగ్తో వస్తుంది. బోటం కూడా సేమ్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు. ఇదంతా చున్నీ చూడండి, చాలాసేపు క్యారీ చేయగలిగే చున్నీ అయితే ఇచ్చాడు మీకు. చూడండి, థ్రెడ్ వర్క్తోను సీక్వెన్స్ వర్క్తో ఇదంతా గోల్డ్ వీవింగ్ అండి. ఇంకా పోయేది ఏముండదు. చాలా చాలా బాగుంది. ఫంక్షన్స్కి, పార్టీస్కి, మీకు రెగ్యులర్ ఆఫీస్ వేర్ కావచ్చు. చాలామంది టాప్స్ యూస్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళందరూ రెగ్యులర్గా వేసుకోవచ్చు, పార్టీస్కి వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, నేను చూడండి వర్క్ని చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఎంత క్లాసీగా ఉందో కదా, చాలా బాగుంది. మీకైతే రేటు చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. M to XXL size only ₹849 మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి, కంప్యూటర్ వర్క్ అయితే చాలా బాగా నెక్కు చుట్టూ మీకు యోక్ పార్ట్ దగ్గర ఇట్లా పలక నెక్కుతో చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. కలర్ అయితే సూపర్గా ఉంది, నావీ బ్లూ కలర్ అండి. మీకు వచ్చేటప్పటికి సైడ్ కట్ వచ్చి విత్ లైనింగ్ వస్తుంది. నిజంగా నేను చెప్పడం కాదండి, లైనింగ్ కూడా చాలా హెవీ క్వాలిటీ అయితే ఉంది. ఇది వచ్చేటప్పటికి మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. నేను చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ని కూడా సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ వేస్గా కావచ్చు, డ్రెస్ మోడల్ కానీ చాలా చాలా బాగుంది. సేమ్ ఫ్యాబ్రిక్లోనే బోటం అయితే ప్రొవైడ్ చేశాడండి. ఇదైతే డిజిటల్ ఆర్గంజా దుప్పట్టా చూడండి, ఇదంతా కూడా వీవింగే. ఇది కూడా వీవింగ్, అక్కడక్కడ బంచెస్తో చాలా చాలా బాగా హైలైట్ చేశాడు. నిజంగా చాలా బాగుందండి. ఇలాంటివన్నీ కూడా మనం తక్కువ రేటుకి వచ్చినప్పుడు ఒకటి రెండు సెట్లు అయితే తీసేసుకుంటే ఎక్కువగా మీరు యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా కంఫర్ట్గాను చాలా ఎక్కువగా వాడుకోవటానికి బాగుంటాయి. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను దగ్గరగా చూపిస్తున్నాను. చాలా బాగా అయితే హైలైట్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి M to XXL size only ₹849 మాత్రమేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రైజెస్ వేరే ఉంటాయండి. అలా అని ఎక్కువ ఏముండవు, లిటిల్ బిట్ వేరియేషన్లో అయితే ఇస్తాం. ఎందుకంటే రీటైల్కి కూడా హోల్సేల్ ప్రైస్కి దగ్గర దగ్గరగానే ఇస్తున్నాం కాబట్టి చాలా బాగున్నాయి. ఎవ్వరు మిస్ చేసుకోకుండా చాలా త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా క్లాస్ కలర్ అండి, చాలా బాగుంది అసలు. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా కాంట్రాస్ట్ పూసలతో చాలా బాగా హైలైట్ చేసి ఆ ముత్యాలు పెట్టి ముత్యాలకు కూడా చిన్న చిన్న గవ్వల స్టైల్ అయితే చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుందండి. చూడండి, అక్కడక్కడైతే బీడ్స్తో హైలైట్ చేశాడు. సూపర్గా ఉంది టాప్ అయితే. ఇది కూడా షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి. మీకు సైడ్ కట్టు విత్ లైనింగ్ అయితే వస్తుంది. చూడండి, చాలా చాలా బాగుంది టాప్ అయితే.
అదే చిమ్మర్ ఫ్యాబ్రిక్తో బాటమ్ అయితే ప్రొవైడ్ చేసి సాఫ్ట్ ఆర్గంజా డిజిటల్ దుప్పటా అండి. చూడండి, వీవింగ్ డిజిటల్ చాలా బాగుంది. ఇదంతా కూడా వీవింగే, గోల్డ్ వీవింగ్. అసలు లాంగ్ లుకింగ్లో చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. యోక్ పార్ట్ని చూడండి ఫ్రెండ్స్, నేను మీకు చాలా దగ్గరగా చూస్తాను. చిన్న చిన్న పూసలతోనూ ఇదైతే థ్రెడ్ అండి. ఇది వచ్చేటప్పటికి బీడ్స్ వర్క్, మళ్ళీ పూసల వర్క్, బటన్స్ పదులు కూడా మీకు అదే బీడ్స్ వర్క్నైతే ప్రొవైడ్ చేశాడు. సూపర్గా ఉంది టాప్ అయితే, చాలా బాగుంది. మీకు వచ్చేటప్పటికి M to XXL size. Please friend, ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి రాణి కలరు చాలా బాగుందండి. చాలా చాలా క్లాస్ కలర్. ఈ రాణి కలర్ అంటేనే ఎవర్ గ్రీన్గా ఏ కలర్ వాళ్ళకైనా సూట్ అవుతుంది కదా. యోక్ పార్ట్ చూడండి, నేను చూపిస్తాను. వీనెక్ ఇచ్చి మీకు వచ్చి కట్ వర్క్ అయితే ఇచ్చాడండి. వీనెక్కి చాలా బాగా హైలైట్ చేసి, వీనెక్కి కట్ వర్క్ అంటేనే చాలా బాగుంది. మొత్తం కూడా కలీ థ్రెడ్ సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చి, హ్యాండ్స్కి చూడండి పోస్టర్ ఎంత బాగా హైలైట్ చేశాడో, చాలా బాగుందండి. సింపుల్గాను క్లాస్గాను ఇష్టపడే వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి. కింద కూడా మీకు అదే ముత్యాలతో చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగా హైలైట్ చేశాడు. సూపర్గా ఉంది, చాలా చాలా బాగుందండి. ఎవ్వరు మిస్ చేసుకోకండి. లాంగ్ లుకింగ్లో టాప్ అయితే ఇలా ఉంది. సేమ్ చూడండి, ప్లెయిన్లో మజ్లిన్ ఫ్యాబ్రిక్ అండి. మీకైతే బాటమ్ అయితే ఇచ్చి, ఇదైతే కాంట్రాస్ట్లో అయితే డిజిటల్ దుప్పటా ఇచ్చాడండి. టూ సైడ్స్ ఇలాంటి హ్యాంగింగ్స్ అయితే ఇచ్చి మీకు చూడండి చాలా బాగా హైలైట్ చేసి ఫ్లోరల్ డిజైన్ ఆర్గంజా డిజిటల్ దుప్పట. సో చూడండి ఎంత బాగుందో, వేసుకున్న వాళ్ళు కూడా అంతే లుక్గా కనపడిద్ది. యోక్ పార్ట్ని చూడండి ఫ్రెండ్స్, నేను చాలా దగ్గరగా చూస్తున్నాను. నేను చెప్పాను కదా యోక్ పార్ట్ వీనెక్ని కూడా కట్ వర్క్ చేశారని, చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేటప్పటికి M to XXL size. ఎవ్వరూ సైజెస్ ఈ సైజు కావాలి అన్న వాళ్ళైతే చాలా త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. M to XXL size only 849 rupees మాత్రమే. లావెండర్ కలర్ అంటే చాలా క్లాస్ కలర్ కదని ఇప్పుడు అందరూ ట్రెండీగా వాడుతున్నారు. లావెండర్ కలర్ చూడండి చాలా బాగా హైలైట్ చేస్తూ మీకు వైట్ పాల్స్తోను థ్రెడ్ కూడా చూడండి రత్నావళి కలర్ థ్రెడ్తోను బీడ్స్తో చాలా బాగా హైలైట్ అయితే చేశాడు. చాలా చాలా బాగుందండి. మీకు మధ్యలో మీకు బటన్ పెట్టకుండా బీడ్స్తోనే బటన్ లాగా అయితే కుట్టాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి అయితే చివర లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, అక్కడక్కడైతే బీడ్స్ వర్క్ని కంటిన్యూ చేశాడు. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి. చాలా చాలా షైనింగ్ అయితే ఉంటుంది. టూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత మెత్తగా ఉందో చూడండి. త్రీ బై మీకు సైడ్ కట్ వచ్చి లైనింగ్ అయితే ఇచ్చాడు. లాంగ్ లుకింగ్లో టాప్ అయితే చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా. ప్యాంట్ కూడా చిమ్మర్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడండి. ఇదంతా చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ వీవింగ్ అండి. చాలా చాలా బాగుంది. విత్ థ్రెడ్, మీకు థ్రెడ్ వీవింగు, ఇది వచ్చేటప్పటికి గోల్డ్ వీవింగు, మధ్యలో సీక్వెన్స్ వర్క్ అయితే కంటిన్యూ చేసి కలర్ అయితే చాలా బాగుందండి. లైట్ లావెండర్ కలర్, చాలా క్లాస్గా ఉంది, చాలా బాగుంది కూడా. యోక్ పార్ట్ని చూడండి ఫ్రెండ్స్, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను, ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి మీకు M to XXL size only ₹849 మాత్రమే. నాకు ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చిందండి, ఎందుకంటే కనకాంబరం కలర్ కదా, ఏ కలర్ వాళ్ళకైనా భలే బాగా సూట్ అవుతుంది. యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. సూపర్గా ఉంది. ఓవెల్ షేప్లో అయితే ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా చూడండి థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి మీకు అక్కడక్కడైతే వీవింగ్ బుట్ట అయితే నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇట్లా వీవింగ్ బుట్ట అయితే ఇచ్చాడు. ఇదైతే మీకు విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తుందండి. నేనైతే ప్రతిదీ ఫ్యాబ్రిక్ కూడా మెన్షన్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో వర్క్ అయితే, చాలా చాలా క్లాసీ వర్క్ అండి, చాలా బాగుంది. ఇదైతే బోర్డర్ స్టైల్లో కూడా ఇచ్చాడు, చాలా బాగుంది. ఇదంతా కూడా ఇదిగోండి సైడ్ కట్ అయితే వస్తుంది. ఇది విచిత్ర ఫ్యాబ్రిక్ కాబట్టి చాలా మందంగా ఉంటుంది కాబట్టి లైనింగ్ అయితే ఇవ్వడు. చూడండి ఎంత బాగుందో లాంగ్ లుకింగ్లో టాప్ అయితే. ప్లెయిన్ కలర్లోనే బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడండి. చున్నీ చూడండి ఫ్రెండ్స్ ఎంత క్లాస్గా ఉందో, మొత్తం కూడా వీవింగ్ ఏనండి. ఇక్కడ వచ్చేటప్పటికి థ్రెడ్తో వీవింగ్ ఇచ్చి చాలా బాగా సీక్వెన్స్ అయితే హైలైట్ చేశాడు. సూపర్ ఉంది చూడండి, లాంగ్ లుకింగ్లో ఎంత బాగుందో కదా. ఇలాగే మీరు వేసుకున్నా కూడా ఇంతే అందంగా కనపడతారు. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్ ఎంత దగ్గరగా చూపిస్తున్నాను, చాలా చాలా బాగుంది కదా. థ్రెడ్ వర్క్తోను కలీ థ్రెడ్ మామూలు థ్రెడ్తో సీక్వెన్స్ వర్క్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంది. M to XXL size only ₹849 మాత్రమే. ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాము, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాము. చాలా చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి.